తెలంగాణలో న్యూమోనియా కేసులు పెరుగుతున్నాయి. చిన్నపిల్లల పేరెంట్స్ జాగ్రత్తలు పాటించాలని హెచ్చరిస్తున్నారు నీలోఫర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఉషారాణి. కోవిడ్ కేసులు పెరుగుతున్న తరుణంలో మరింత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు ఆమె. నీలోఫర్ ఆసుపత్రిలో ఇప్పటికే ముగ్గురు పాజిటివ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని తెలిపారు. అయితే ఎన్ని కేసులు వచ్చినా చికిత్స అందించేందుకు సిద్ధంగా ఉన్నామంటున్న ఉషారాణితో మా ప్రతినిధి రాధిక ఫేస్ టు ఫేస్.
వాతావరణంలో వస్తున్న మార్పులకి చిన్నపిల్లలు ఎక్కువగా సఫర్ అవుతున్న పరిస్థితి, న్యూమోనియా కేసెస్ కావచ్చు, కొంత రెస్పిరేటరీ ఇష్యూస్తో కూడా హాస్పిటలైజ్ అవుతున్న పరిస్థితి. మన దగ్గర ప్రస్తుతం నీలోఫర్ హాస్పిటల్లో ఓపీ కేసెస్ కావచ్చు, ఇన్పేషెంట్స్గా కావచ్చు, ఎంతమంది ఉన్నారు, ఎట్లాంటి కండిషన్స్లో వస్తున్నారు?
చిన్నపిల్లల్లో 5 సంవత్సరాల లోపు పిల్లల్లో ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అనేవి కామన్గా వస్తాయి. సో మనం కనుక ఈ సీజనల్ ట్రెండ్స్ చూస్తే మాకు ఎక్కువగా సెప్టెంబర్ అక్టోబర్ నెల, ఆగస్ట్ నుంచి మొదలై సెప్టెంబర్ అక్టోబర్ నెలలో మ్యాక్సిమం న్యూమోనియా కేసెస్ మేము ట్రీట్ చేసాము. ఆ టైంలో ఓపీ దగ్గర దగ్గర 2000 వరకు చేరింది. అడ్మిషన్స్ అయితే inpatient occupancy 350 to 400 cases వరకు ఉండేవి. సో దాంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఓపీ అండ్ ఐపీ తక్కువ ఉన్నట్టే లెక్క. ప్రస్తుతం అయితే మేము ఒక 200 to 250 cases of respiratory infection, దాన్ని ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ అంటాం. అంటే జ్వరము, దగ్గు, జలుబుతో వచ్చే పిల్లలు నియర్లీ 200 to 250 మంది రోజు ఓపీకి వస్తున్నారు. ఇంకా ఇన్పేషెంట్ సంగతికి వస్తే మా దగ్గర 80 నుంచి 100 వరకు న్యూమోనియా కేసెస్ అడ్మిట్ అయి ఉంటున్నాయి. ప్రస్తుతం ఈ గవర్నమెంట్ కోవిడ్ అలర్ట్ వచ్చింది కాబట్టి అడ్మిటెడ్ కేసెస్ న్యూమోనియా అన్నిటికీ కూడా మేము కోవిడ్ ఆర్టీపీసీఆర్ పంపిస్తున్నాము. అలాగే గైడ్ లైన్స్ ప్రకారం అవుట్ పేషెంట్లో 5% మందికి కూడా ఈ ఇన్ఫ్లుయెంజా లైక్ ఇల్నెస్ ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర 15 to 20 samples out patient నుంచి, అలాగే అన్ని న్యూమోనియా కేసెస్ అడ్మిట్ అయిన వాటికి కూడా కోవిడ్ ఆర్టీపీసీఆర్ పంపిస్తున్నాం. కాకపోతే రోజుకి 20 to 30 samples పంపిస్తే వాటిలో ఇప్పటి వరకు ఒక 3 కేసులు మాత్రమే పాజిటివ్ వచ్చాయి. అవి కూడా మైల్డ్ ఇల్నెస్తోనే వచ్చాయి.
మ్యామ్, జనరల్గా మనం 3 వేవ్స్ ఆల్రెడీ చూసినాం కాబట్టి, డెల్టా, గామా ఇవన్నీ చూసినాం కాబట్టి పెద్దవాళ్ళల్లో కనిపించినంత ఇల్నెస్ కరోనా కోవిడ్ పాజిటివ్ చిన్నపిల్లల్లో మనకు కనిపించలేదు. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
అదృష్టం కొద్దీ I would say ఇప్పటికీ కూడా అలా చిల్డ్రన్లో మైల్డ్ ఇల్నెస్గానే ఉంది. పెద్దవాళ్ళు వచ్చినట్టు యూజువల్గా సెకండ్ వేవ్లో మనం చూస్తే కనుక పెద్దవాళ్ళలో చాలా డెత్స్ అయినాయి, చాలా హాస్పిటల్ అడ్మిషన్స్, వందల కొద్దీ హాస్పిటల్ అడ్మిషన్స్ అయినాయి. అప్పుడు కూడా పిల్లల్లో మైల్డ్ ఇల్నెస్సే ఉండే. ఎక్కువ పిల్లల్లో అడ్మిషన్స్ మనం ఇప్పటి వరకు ఏ వేవ్ ఆఫ్ కోవిడ్లోనూ చూడలేదు. అదే ట్రెండ్ ఇప్పుడు కూడా నడుస్తుంది.
రైట్. మీరు అంటే నిమోనియాకి ఎక్కువ నెంబర్ ఆఫ్ కేసెస్ ట్రీట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళల్లో పాజిటివ్స్ వచ్చి హోమ్ ఐసోలేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అండ్ మోరోవర్ అందులో ఏమన్నా కొంత ఇతర ఇష్యూస్తోని, కాంప్లికేషన్స్తోని అడ్మిట్ అయిన పేషెంట్స్ కండిషన్ ఎలా ఉంది?
ఈ న్యూమోనియా కనుక చూస్తే మామూలుగా నార్మల్గా కూడా ఏ ప్రాబ్లం లేని వాళ్ళు కూడా వైరల్ న్యూమోనియాస్ ఫ్రీక్వెంట్గానే వస్తుంటాయి పిల్లల్లో. అది కాకుండా underlying heart disease, congenital heart మా దగ్గర ఫ్రీక్వెంట్గానే వస్తుంటారు. పుట్టుకతోనే గుండెలో రంధ్రం ఉన్న పిల్లలు, అలాగే అండర్లయింగ్ వేరే సిస్టమిక్ ఇల్నెసెస్, ఏదన్నా జెనెటిక్ సిండ్రోమ్ ఉండి ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పిల్లలు ఈ న్యూమోనియాతో వస్తూ ఉంటారు. వీళ్ళలో కొంచెం హాస్పిటల్ అడ్మిషన్, అలాగే న్యూమోనియా తీవ్రత ఎక్కువ ఉంటుంది. వీళ్ళని అప్పుడప్పుడు వెంటిలేషన్ మీద కూడా ట్రీట్ చేయాల్సి వస్తూ ఉంటుంది.
రైట్, ఓవరాల్గా స్టేట్ వైడ్గా మన కరోనా పాజిటివ్ కేసెస్ కొంత జిల్లాల్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు పెరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించి ఇక్కడ చిల్డ్రన్ స్పెషల్ హాస్పిటల్ కాబట్టి ఇక్కడ ఎట్లాంటి సన్నద్ధతతో ఏర్పాట్లు చేస్తున్నారు?
ఈ కోవిడ్ గురించి మనం ఫస్ట్ వేవ్ అప్పటి నుంచి కూడా రెస్పిరేటరీ కేసెస్ని సెపరేట్గా ఐసోలేషన్ ఓపీ కానీ ఐపీ కానీ సెపరేట్గా ఉంచడం జరుగుతుంది. సో మనం కనుక చూస్తే మా దగ్గర అవుట్ పేషెంట్లో మనం రెస్పిరేటరీ ఓపీ సెపరేట్గా రన్ చేస్తాం. సెపరేట్ సెట్ ఆఫ్ డాక్టర్స్ కూర్చుంటారు. ఫీవర్, కాఫ్ ఉన్న పిల్లలందరినీ ఈ ఓపీలో చూడడం జరుగుతుంది. మేము ఒక పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా గైడ్ చేస్తామన్నమాట. ఏ పిల్లలకైతే జ్వరము, దగ్గు ఉందో వాళ్ళు ఈ క్యూలో, రెస్పిరేటరీ క్యూలో నుంచోవాలి అని. అలాగే ఇన్పేషెంట్ కనుక చూస్తే మేము ఒక 120 బెడెడ్ ఫెసిలిటీ, ఒక సెపరేట్ బిల్డింగే ఉంది, దాన్ని ఐసోలేషన్ బిల్డింగ్ అంటాము. ఎవరైతే జ్వరము, దగ్గు, జలుబు, ఆయాసంతో అడ్మిట్ అవుతారో ఆ కేసెస్ని సెపరేట్గా ఈ బిల్డింగ్లోనే ఉంచి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ప్రస్తుతం కోవిడ్ RT-PCR test చేస్తూ ఉన్నాము. ఎవరికైతే పాజిటివ్ వస్తుందో వాళ్ళకి పెట్టడానికి మాకు వేరే వేరేగా ఒక 20 బెడెడ్ కోవిడ్ వార్డ్ ఒకటి ఏర్పాటు చేశాము. సో పాజిటివ్ వచ్చిన వాళ్ళని ఈ కోవిడ్ వార్డులోనే ఐసోలేషన్లో ఉంచడం జరుగుతుంది.
సో ప్రతి చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్ కొంత జాగ్రత్తలు అయితే పాటించాల్సి వస్తుంది. కరోనాకి రెస్పిరేటరీ ఇష్యూస్కి కొంత తేడా కూడా తక్కువగా ఉంటుంది, సేమ్ లక్షణాలు ఉంటాయి కాబట్టి ప్రికాషన్ మెజర్స్ అయితే పాటించాల్సిన అవసరం ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో రాధిక, NTV, Hyderabad.